హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఈరోజు గురువారం, నాకు స్వచ్ఛత ఆఖరి రోజు మాట. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ రోజున బాబాకి ఉద్యాపన చేసుకుంటున్నాను. అలాగే మార్నింగ్ వ్లాగ్ అయితే చిన్నగా మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను త్వరగా లెగిసానండి. ఈరోజు అయితే మార్నింగ్ పూజ చేసుకోవాలి, టెంపుల్కి వెళ్ళి రావాలి, అలాగే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి కదా. అందుకని కొంచెం ఎర్లీగా లేచి నేను స్నానం అది చేసి ఇల్లు అది శుద్ధి చేసుకున్న తర్వాత ముందుగా అయితే గారెలు అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందు గారెలు వేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడైతే నేను వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ వండి పని ఉండదు కాబట్టి వెజ్ బిర్యానీ అయితే చేసేస్తున్నాను. ఇందులో ఏమీ లేదండి, కొంచెం పన్నీర్ ఉంది, టమాటా వేసాను, క్యారెట్, పొటాటో, ఇంకా కొద్దిగా జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర వేసి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బాస్మతి రైస్తో అయితే చేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ అయితే కొంచెం బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకనేసి. వన్ వీక్ నుంచి అయితే ఇంట్లో అయితే నాన్ వెజ్ అయితే వండమండి, ఎవరు తినరన్నమాట. పిల్లల్ని తినమన్నా కూడా తినరు. చిన్నోడికైతే తెలియదు కానీ పెద్దోడిని తినమన్నా కూడా తినడు. మా మమ్మీ పూజ చేసుకుంటుంది కదా, మేము తినం అంటారు వాళ్ళు. అది కూడా మంచి అలవాటే కదండి. నేను కూడా బలవంతం పెట్టను, ఎవరు కూడా సరే అంటారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆడపిల్లైనా మగపిల్లడైనా ఇలాంటి అలవాట్లు అనేవి చేయాలి. ఒక వన్ వీక్ తిన్నంత మాత్రం ఏమవుదు కదా. ఈ నాన్ వెజ్ ఇవన్నీ వదిలేస్తే నేనైతే వెజ్ బిర్యానీ ఇక్కడ ప్రిపేర్ చేస్తానండి. చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే బాబా కోసం చపాతీ అయితే చేస్తున్నాను. ఇక్కడ రెండు చపాతీలే చేసుకుంటున్నాను అనమాట బాబాకి అనేసి. నెక్స్ట్ బాబాకి ఎంతో ఇష్టమైన వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ వన్ వీక్ ఎలా చేసుకున్నా ఈ రోజు మాత్రం అన్నీ చేసుకుంటాను. చపాతీ చేసి నెక్స్ట్ వంకాయ కర్రీ ఇవన్నీ పిల్లలు ఉండగానే చేసేసుకున్నానండి నేను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఒక పక్క వాళ్ళని రెడీ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటున్నానండి. పిల్లలు పెద్ద బాబు అయితే రెడీ అయిపోతాడులేండి, చిన్నోడే కొంచెం వాడికి స్నానం అది చేయించాలి, ఆడు చేయడు. ఇంకా పెద్దవాడైతే ఆడే స్నానం చేసి రెడీ అయిపోతాడు. ఇవైతే బాబాకు గుడికి తీసుకెళ్ళడానికి అయితే శనగలు తాలింపు వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇవి గుడికి తీసుకువెళ్తాను. పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇలా దేవుడిని సర్దుకుని పూజ అయితే చేసుకున్నాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా అయితే ఉరుకులు పరుగులు అంటారు కదండి, అటు పరిగెట్టడం ఇటు పరిగెట్టడం. అందుకని ఇంకా వాళ్ళు ఉండగా అయితే పూజ చేసుకోను, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే పూజ చేసుకుంటాను. మామూలుగా ఫ్రైడే, థర్స్డే ఉత్తి రోజుల్లో కూడా అలాగే చేసుకుంటానండి. మార్నింగే మాత్రం స్నానం చేసేసి వంట చేసుకుంటాను అనమాట. ఈ రోజైతే నేను అష్టోత్తరం గులాబీలతో చేసుకున్నానండి. అలాగే ప్రసాదాల కింద అయితే కోవా బయట నుంచి తెప్పించుకున్నాను, శనగలు తాలింపు వేసుకున్నాను, చపాతీ, వంకాయ కర్రీ అండ్ గారెలు అయితే వేసుకున్నానండి.
పూజ చేసుకునేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను గురు పౌర్ణమి రోజుది అదే స్టార్టింగ్ వీడియో కూడా పెట్టాను కదా, అందుకనేసి ఈ రోజైతే ఇంక పూజ అయితే వీడియో తీయలా. ఇలా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేటప్పుడు మాత్రమే వీడియో తీసుకున్నానండి. బాబా స్వచ్ఛత పుస్తకం కూడా అక్కడ పెట్టుకున్నాను. ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది కదా. ఈ వన్ వీక్ అయితే ఎలా గడిచిపోయిందో తెలియదండి. పూజతో అలా ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఎటువంటి పనులు అయితే పెట్టుకోలేదు అన్నమాట ఈ వన్ వీక్ అయితే. ఓన్లీ పూజ, పిల్లల్ని పంపించుకోవడం అవే తప్పితే ఇంకేమీ లేదండి. మూడు పూట్ల హారతి ఇచ్చుకోవడం బాగానే అయితే చేసుకున్నానండి ఈ పూజ అయితే. ఈ సంవత్సరానికైతే నా బాబా పూజ అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆషాఢంలో మళ్ళీ మొదలు పెడతాను అనమాట. ఈ ఆషాఢంలో నా గురు పౌర్ణమికి నా బాబా పూజ పూర్తిగా కంప్లీట్ చేశాను స్వచ్ఛత. నిన్నటితో అయితే స్వచ్ఛత అయిపోయిందండి. ఈరోజు హారతి ఇచ్చుకోవడమే. లాస్ట్లో అయితే గుత్తి పువ్వులు అంటారు కదండి, అవి వచ్చాయి. అవి కూడా పెట్టుకున్నాను అనమాట. లాస్ట్లో పూజ అంతా అయిపోయాక వచ్చాయన్నమాట గుత్తి పూలు. అవి కూడా వెనకాల అలా పెట్టాను. ఈరోజు ఎవరినైనా ఇంటికి పిలిచి భోజనం పెట్టుకున్నా, లేదంటే మనకి కుదరకపోతే ఎవరికైనా భోజనానికి డబ్బులు ఇచ్చినా చాలా మంచిదండి. అలా అయితే చెయ్యాలి. నేనైతే గుళ్ళో పంతులు గారు ఉంటారు కదా, ఆయనకే ఇచ్చేసి దండం పెట్టుకుంటాను. మా సాయిబాబా గుళ్ళో అయితే లేడీ ఉంటారన్నమాట, పెద్ద ఆమె ఉంటారు పూజ చేసే ఆవిడ. ఆవిడకి ఎవ్రీ ఇయర్ అలాగే ఆవిడకి ఇచ్చేసి దండం పెట్టుకుంటాను. ఈ ఇయర్ కూడా అలాగే ఇచ్చేసానండి. నేను టెంపుల్కి అయితే వచ్చాను. ఇది మా ఊర్లోని సాయిబాబా గుడి అన్నమాట, చూస్తున్నారు కదా. గురు పౌర్ణమికి వచ్చినప్పుడైతే గుడి తీద్దామంటే అసలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉన్నారు. ఆ రోజు వీడియో తీయడం అవ్వలేదు. ఇది మా ఊరు సాయిబాబా టెంపుల్ అన్నమాట. నేను ఇక్కడ నేను తెచ్చినవన్నీ బాబా దగ్గర పెట్టుకున్నాను, ఖాళీగానే ఉంది. శనగల దండ అయితే గుచ్చుకుని తెచ్చుకున్నాను కదా. మన గురు పౌర్ణమికి చిన్న బాబాకి వేశాను. ఆ బాబాకి సరిపోద్దేమో పెద్ద బాబాకి సరిపోద్దేమో అనుకుంటుంటే పెద్ద బాబాకి సరిపోద్దమ్మా అక్కడ వేసే అంటున్నారు అనమాట. శనగల దండ వేస్తే చాలా మంచిదండి. నేను ఇంట్లో బాబాకు కూడా శనగల దండ అయితే వేసుకున్నాను. ఈసారి త్రీ టైమ్స్ వేసుకున్నాను అనమాట. బాగానే వేసుకున్నాను, బాగానే గుచ్చుకున్నాను అనమాట. మార్నింగే ఈ దండ కూడా గుచ్చుకున్నాను ఇంట్లో బాబాకి, అలాగే టెంపుల్లో ఉన్న బాబాకి కూడా గుచ్చుకుని తెచ్చుకున్నాను. ఇక్కడైతే పువ్వులు, అగరత్తులు, ఆర్తికప్పురం, నేను తెచ్చిన శనగలు, కొబ్బరికాయ అన్నీ అక్కడైతే పెట్టానండి. నేను అన్నీ అక్కడ సర్దుకున్న తర్వాత అయితే వచ్చి పూజ చేశారండి. తర్వాత ఆవిడకి దక్షిణ ఇచ్చేసి దండం పెట్టుకుని అయితే ఇంటికి వచ్చేసాం. ఎలా అనిపించిందండి నా వీడియో? నేను పారాయణం అయితే బాగా చేసుకున్నానా? ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.